Hello అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియోలో అందరికీ ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే వీడియో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు పూజల టైంలో కానీ నార్మల్ టైంలో కానీ Copper కానీ Brass కానీ ఇత్తడి రాగి వస్తువులు కూడా క్లీన్ చేయడం చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సో అలాంటి టైంలో ఈ టిప్ అనేది, చిన్న టిప్ అనేది ఫాలో అయితే పది నిమిషాల్లో రాగి కానీ ఇత్తడి కానీ ఐటమ్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయండి. సో దీనికి కావాల్సింది ఏం లేదండి, వంట సోడా ఒక స్పూన్, ఒక నిమ్మకాయ రసం అనమాట. వీటన్నిటి రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని Copper ఈ రాగి వస్తువులు ఉంటాయి కదా, రాగి వస్తువుల మీద జస్ట్ అలాగా స్పూన్ తోటి అద్దండి. అద్దుతుంటేనే మనకి ఆ కలర్ అనేది షేడ్ అయిపోయి మనకి ఒరిజినల్ రాగి కలర్ అనేది బయటకు వస్తుందన్నమాట. అదేవిధంగా స్క్రబ్బర్ తోటి క్లీన్ చేసుకుంటే నీట్గా ఐదు పది నిమిషాల్లో క్లీన్ అయిపోతాయండి. పూజల టైంలో జనరల్గా మనం బయట నుంచి పీతాంబరి ఐటమ్స్, పీతాంబరి పౌడర్ కానీ ఇంకొక ఐటమ్ కానీ తెచ్చుకొని మనం పౌడర్స్ తోటి క్లీన్ చేస్తున్నప్పుడు మన చేతులు బాగా పెయిన్ అనిపిస్తుంది, అలాగే ర్యాషెస్ లాగా వస్తుంటాయి కదా. సో అలాంటివి ఏమి బయట పౌడర్స్ కానీ కెమికల్స్ కానీ ఎలాంటివి కూడా వాడకుండా ఇలాంటి సింపుల్ టిప్ అనేది ఫాలో అవుతుంటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. పూజలు చేస్తుంటాము జనరల్గా, ముందు రోజే మనం ఇలాగా ఒక ఐదు పది నిమిషాల్లో ఇలాగ నిమ్మకాయ అండ్ వంట సోడాతోటి క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. అదేవిధంగా మనం వెనిగర్ కూడా వాడుకోవచ్చు. సో వెనిగర్ అవైలబుల్గా లేని వాళ్ళు ఈ వంట సోడా లేదంటే నిమ్మకాయ రెండు కూడా అందరింట్లో అవైలబుల్గా ఉంటాయి కదా. సో ఈ రెండిటితోటి సింపుల్గా ఇలా ఇంట్లోనే నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అండి. జస్ట్ ఒక టూ మినిట్స్ అలాగ నిమ్ ఆ వాటర్ అనేది ఆ Copper దాని మీద జస్ట్ అలాగ పెట్టేస్తే ఒక రెండు నిమిషాల్లోనే మనకి ఆ మురికి అంతా పోయి నీట్గా Copper అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇది ఈ రాగి చెంబు అయితే చాలా డేస్ అయిందండి, మంత్స్ అయిపోయిందని చెప్పొచ్చు. ఇది బయట లోపల పెట్టేశాను అనమాట. ఏదో కలర్ కూడా అంటింది దీనికి. ఇది కూడా మనకి నీట్గా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఇలాగ సింపుల్గా చిన్న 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 టిప్స్ తోటే ఇంట్లో రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ క్లీన్ చేసుకోవచ్చండి. అలాగే సిల్వర్ వస్తువులు కూడా, వెండి వస్తువులు కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో ఒక వీడియో అయితే పెడతానండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ హెల్ప్ఫుల్ వీడియోస్ తోటి నేను మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా ఎంత నీట్గా అయితే క్లీన్ అయిపోయిందో.
<clears throat> Ice in my veins, I've been driving this train. Years in this lane, there's no stopping this flame. Cause I came to the game and I changed it to play how I like, rearranged it to my own domain. Yeah, I got what it takes, made lots of mistakes, taking shots, skipping breaks, feeling lost, feeling great, popping off, singing straight, never stopped, never changed. All the squad here to play, and I've got something to say, yeah. I work hard each and every day. I get lost in the words I say. I don't push pause, no, I push play. I won't stop till I make a change. I withdraw on the things I make. I turn flaws.
ఇక్కడ పిక్లో చూపిస్తున్నాను కదా, అంత డర్టీగా ఉన్నది అంత కలర్ అంటింది కూడా మనకి నీట్గా క్లీన్ అయిపోయింది కదా. అదేవిధంగా ఇత్తడి వస్తువులను కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి తప్పకుండా. ఈ వాటర్ అనేది స్పూన్తో జస్ట్ అలాగ వేస్తుంటేనే ఆ వాటర్ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, చూసారు కదా. సో ఈ వాటర్లో నుంచే ఆ కలర్లో నుంచే మనకి ఆ మురికంతా వచ్చేసి ఆ చిన్న చిన్న పార్ట్స్ లోపల గీతల్లాగా ఉంటాయి కదా, అందులో నుంచి కూడా ఈజీగా ఈ మురికి అనేది తీసేసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ స్క్రబ్బర్ ఉంటుంది కదా, కొంచెం రఫ్ స్క్రబ్బర్ తోటి క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. మనం అదేవిధంగా చింతపండుతోటి కూడా ఇత్తడి వస్తువులు అనేది క్లీన్ చేసుకోవచ్చు, నీట్గా క్లీన్ అవుతుంది అనమాట చింతపండుతో కూడా ఇత్తడి వస్తువులు. సో ఒక నిమ్మకాయతోటి కూడా మనం జస్ట్ అలాగా మనం అలా రుద్దుతుంటే కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఫైనల్గా వచ్చేసి ఎంత మెరుస్తుందో చూసారు కదా. ఈ వీడియో నచ్చితే like and share, subscribe. Thank you.